అందరికీ నమస్తే అండి. గత 2 రోజులుగా మనం మాట్లాడు టాపిక్ ఒకటే, యాడ్స్ చూస్తూ ప్రతిరోజు డబ్బులు సంపాదించుకోవచ్చు. అవునండి, నిజమే. ప్రతి ఒక్కరు కూడా యాడ్స్ చూస్తూ హ్యాపీగా మనం టీవీలో యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో అలాగా రీల్స్ చూస్తూ మనం టైం పాస్ చేస్తూ ఉంటాం. కానీ వాటి వల్ల మనకి పైసా ఆదాయం ఉండదండి. కానీ మనం ఇక్కడ ఏదైతే యాడ్స్ చూస్తూ ఉంటామో కంపెనీలో, ఆ యాడ్స్ ద్వారా మనకి డబ్బులు వస్తూ ఉంటాయి. దానితో పాటు ఇది లీగల్ కంపెనీ అండి. ఒక డైరెక్ట్ సెల్లింగ్ కిందకే వస్తే అండ్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ లాగా కూడా మనకి కంపెనీ ఉంటుందండి. ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళకి సొంతంగా ఎలక్ట్రానిక్ బైకులు ఉంటాయి కదండి, ఆ బైకులు తయారు చేసే కంపెనీ ఉంది. ఆ కంపెనీయే కాదండి, యూట్యూబ్ లైసెన్స్ కూడా ఉంది. వీళ్ళు సొంతంగా యూట్యూబ్ లైసెన్స్ తీసుకోవటం జరిగింది. దాని ద్వారా యాడ్స్ వస్తూ ఉంటాయి. ఆ యాడ్స్ ప్లే చేసుకునేటటువంటి రైట్స్ ఉన్నాయి. ఎవరి ఛానల్ అయినా మానిటైజ్ చేసేటటువంటి రైట్స్ కూడా ఈ కంపెనీకి ఉన్నాయి. ఇలా వీళ్ళు ఒక లైసెన్స్ తీసుకోవడం జరిగింది. అవంతా మనం ప్లాన్లో చూసాం. ఈరోజు ఈ వీడియోలో ఏ విధంగా అయితే మనం యాడ్స్ చూడవచ్చు, యాడ్స్ చూసేటటువంటి టెక్నిక్ ఏంటి అంటే, టెక్నిక్ అంటే ఏం లేదండి, చాలామంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఆ మిస్టేక్ లేకుండా నేను ఏ విధంగా యాడ్స్ చూస్తూ మనం సంపాదించుకోవచ్చు అనేది క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయొద్దండి ఎవరు కూడా, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఆ లింక్ పైన క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. ఏ విధంగా యాక్టివ్ చేసుకోవాలో కూడా ఛానల్లో లింక్ ఉంది, ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో చూడండి, అర్థమవుతుంది. లేదా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లోనే ఇస్తానండి. వాట్సాప్ నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి. కాల్స్ అయితే మాట్లాడలేని పరిస్థితి కాబట్టి వాట్సాప్ చేయండి. మీకు అన్ని వివరాలు వాట్సాప్ ద్వారా నేను చెప్తూ ఉంటాను. ఇక ఆలస్యం చేయకుండా ఎలా మనం యాడ్స్ చూడాలని చెప్తాను. ముందుగా గూగుల్ క్రోమ్ బ్రౌజర్ చూడండి. గూగుల్ క్రోమ్ బ్రౌజర్ నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మన రిజిస్టర్డ్ ఐడి ఏదైతే ఉందో ఆ ఐడిలో లాగిన్ అవ్వాలన్నమాట. నేను ARDV అని పెట్టేస్తాను. ఆ ARDV ecom system 3 lines పైన క్లిక్ చేసి లాగిన్ పైన క్లిక్ చేస్తున్నాను. లాగిన్ పైన క్లిక్ చేసిన తర్వాత నా ఐడి ఏదైతే ఉందో అది login ID, mobile number, ID number, password enter చేశాను. ఇక్కడ ఏదైతే క్యాప్చా ఉందో ఆ క్యాప్చా ఎంటర్ చేయాలి. XMRS6. ఈ క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ పైన క్లిక్ చేయాలి. సైన్ ఇన్ పైన క్లిక్ చేసిన తర్వాత సైన్ ఇన్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా సైన్ ఇన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మీరు క్లియర్గా గమనించండి. టుడే ఇన్కమ్ 0, ఈరోజు ఇన్కమ్ ఏమీ లేదు. నా టోటల్ ఇన్కమ్ నా టోటల్ ఇన్కమ్ వచ్చేసరికి 105 రూపాయలు అనమాట. సెల్ఫ్ యాడ్స్ చూసింది 105 రూపాయలు వచ్చినాయి. టుడే అయితే ఏమీ లేదు, జీరో ఉంది కదా. నేను ఆల్రెడీ కొన్ని యాడ్స్ చూశాను, ఎందుకంటే వీడియోలో 20 యాడ్స్ చూపించాలంటే టైం పడుతుంది కాబట్టి కొన్ని యాడ్స్ నేను చూసేసాను ఆల్రెడీ. ఇప్పుడు ఏం చేయాలంటే పైకి స్క్రోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్లో ప్రమోషన్స్ వీడియోస్ వాచ్ అని ఈ విధంగా కనపడుతుంది. ప్రమోషన్స్ వీడియోస్ వాచ్, దీనిపైన ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. చూడండి, ఇక్కడ మొత్తం ఇవన్నీ నేను యాడ్స్ చూశాను. దాదాపు 15 యాడ్స్ నేను చూశాను. ఇంకొక 5 యాడ్స్ నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ట్రిక్గా ఉంటుందండి, అంటే ఏం లేదు, కొంచెం కష్టంగా అనిపిస్తుందేమో, బట్ నో ప్రాబ్లం అండి. ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తాను. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత సబ్స్క్రైబ్ ఛానల్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ ఛానల్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంది కదా, సబ్స్క్రైబ్, ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ యాడెడ్ అని వస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని మీరు క్లోజ్ చేయకండి, ఇక్కడ మినిమైజ్ చేయండి. ఇలా మినిమైజ్ చేసి ఓపెన్ చేస్తే వాచ్ వీడియో అని వస్తుంది. చూసారు కదా, ఇందాక సబ్స్క్రైబ్ ఉంది, ఇప్పుడు వాచ్ వీడియో ఉంది. ఈ వాచ్ వీడియో పైన క్లిక్ చేయండి. ఆ సౌండ్ అనేది రాకుండా నేను మ్యూట్ చేయటం జరిగిందండి, ఎందుకంటే సౌండ్ వస్తే కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం ప్రాబ్లం అవుతుంది కాబట్టి సౌండ్ రాకుండా నేను ఇలా మ్యూట్ చేశాను. ఇక్కడ చూడండి, యాడ్ అనేది ప్లే అవుతుంది. కంప్లీట్ 60 సెకండ్స్ అండి, అంటే 1 మినిట్ యాడ్ ప్లే అవుతుంది. మొత్తం టోటల్ 20 యాడ్స్ అంటే 20 మినిట్స్ మనకి ప్లే అవుతాయి అన్నమాట. అలా 20 మినిట్స్ మనం చేసిన తర్వాత మనకి ఏ విధంగా వెయిట్ చేయాలి, ఇలా 1 మినిట్ యాడ్ చూస్తూనే ఉండాలండి. ఒక్కొక్కసారి వీడియో ప్లే అవ్వలేదు అనుకోండి, ఇలాగా ప్లే అవ్వకుండా this video is deleted అని వస్తుంది. అంటే ఎవరైతే అప్లోడ్ చేసారో వాళ్ళ నుంచి డిలేట్ అని వస్తుంది. అలా వచ్చినా సరే మీరేమి దీన్ని బ్యాక్ రాకండి, ఇలా 1 మినిట్ పాటు, 1 నిమిషం పాటు వెయిట్ చేయండి. అలా వెయిట్ చేయటం ద్వారా మనకి ఇక్కడ ఒక మెసేజ్ వస్తుంది, పాపప్ మెసేజ్. అంటే మనం వీడియో యాడ్ కంప్లీట్ చేసినట్లుగా ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఆ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. చూడండి, task completed, your benefit has been recorded ఇలా వచ్చింది. ఇక్కడ ఓకే అని ఉంది కదా, ఓకే, ఈ ఓకే పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మరలా సబ్స్క్రైబ్ ఛానల్ అని వస్తుంది. ఇక్కడే గమనించండి, సబ్స్క్రైబ్ ఛానల్ అని వస్తుంది. సబ్స్క్రైబ్ ఛానల్ అని వస్తుంది. ఇక్కడే గమనించండి, సబ్స్క్రైబ్ ఛానల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆల్రెడీ సబ్స్క్రైబ్డ్ అని ఉంది. అంటే ఇక్కడ మనం సబ్స్క్రైబ్ చేయలేదు అని వేరే క్లోజ్ చేయటం అలా చేయకండి. దీన్ని మినిమైజ్ చేయండి. మినిమైజ్ చేస్తే మరలా వాచ్ యాడ్ అని వస్తుంది, వాచ్ చేయండి. యాడ్ని వాచ్ చేయండి అనమాట.
ఈ విధంగా 1 మినిట్ పాటు మనం యాడ్స్ చూడటమేనండి. చూసుకోవచ్చండి, 1 మినిట్ కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓకే అని క్లిక్ చేద్దాం. ఓకే అని తర్వాత మరలా సబ్స్క్రైబ్ ఛానల్ అని వస్తుంది. సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేయండి. మరలా అదే వస్తుంది. అది సబ్స్క్రైబ్ చేయలేదని ఫీల్ అవ్వాల్సిన పని లేదు. మరలా దీన్ని మినిమైజ్ చేయండి. మినిమైజ్ చేసి మరలా దీనిలోకి రండి, వాచ్ వీడియో అని వస్తుంది. ఈ విధంగా వాచ్ చేయండి. నేను 20 వీడియోస్ మటుకి అంటే కంటిన్యూస్గా ఇలా చూపిస్తూ ఉంటే ప్రాబ్లం కాబట్టి దీన్ని ఒకసారి పాస్ చేసి వీడియోని నేను లాస్ట్ వీడియో వరకు చూసిన తర్వాత ఎలా వస్తుంది, మనం ఎలా వెయిట్ చేస్తే మనకి ఆ టాస్క్ కంప్లీట్ అయినట్టుగా వస్తుంది అనేది కూడా చూపిస్తాను. నేను యాడ్స్ అన్ని కంప్లీట్ చేస్తాను చూడండి. చూడండి, ఇక్కడ కంప్లీట్ చేశాను, వీడియోస్ అన్ని వాచ్ అయినాయి. ఇక్కడ వాచ్ వీడియో ఎప్పుడైతే లాస్ట్ వీడియో కంప్లీట్ అవుతుందో అలా వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత కొంచెంసేపటికి పైన విండోలో మనకి టోటల్గా వీడియోస్ అన్ని కంప్లీట్ అయినట్టుగా మన యొక్క ఏదైతే రివార్డ్ ఉందో రావాలో అది వచ్చినట్లుగా చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ లాస్ట్ వీడియో ఉంది, సబ్స్క్రైబ్ ఛానల్, ఇదిగోండి 19 వీడియోస్ అయిపోయినాయి. ఇది లాస్ట్ అనమాట, 20th. గమనించండి, ఇది కూడా కంప్లీట్ చేస్తాను. సబ్స్క్రైబ్ ఛానల్ అంటుంది. సబ్స్క్రైబ్ ఛానల్ చేసిన తర్వాత మరలా బ్యాక్ వచ్చి వస్తున్నాను, వాచ్ వీడియో అంటుంది. వాచ్ వీడియో ఇక్కడ 1 మినిట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. వీడియో జరుగుతూ ఉందండి, వీడియో వాచింగ్ అనేది జరుగుతూ ఉంది చూడండి. 1 మినిట్ కంప్లీట్ అవ్వాలి. 1 మినిట్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా వస్తుంది, ఇది లాస్ట్ వీడియో కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనం చేసేది ఏమీ లేదండి అసలు. ఇలా వాచ్ వీడియో కంప్లీట్ అయిపోయింది, ఆటోమేటిక్గా 20 వీడియోస్ కంప్లీట్ అయిపోయినాయి. అంటే కంప్లీట్ చేసాము. కంప్లీట్ చేసిన తర్వాత పైన చూడండి, గమనించండి, టాస్క్ మొత్తం అయిపోయినట్లుగా ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. టాస్క్స్ అన్ని కంప్లీట్ అయ్యి వాచ్ అండ్ ఎర్న్ ఉన్న ప్లేస్లో ఆల్రెడీ వాచ్డ్ అని ఇలా ఇంకా వీడియోస్ అన్ని కంప్లీట్ అయినట్టుగా ఒక మెసేజ్ వస్తుంది అనమాట. ఆ మెసేజ్ రావడానికి కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు చూడండి, task completed, your benefit has been recorded అంటే మన టాస్క్ కంప్లీట్ అన్ని టాస్క్లు కంప్లీట్ అయినాయి, మీ బెనిఫిట్ ఏదైతే ఉందో అది రికార్డ్ చేసామంటున్నారు. ఓకే పైన క్లిక్ చేద్దాం. ఓకే పైన క్లిక్ చేసిన తర్వాత కొద్దిగా వెయిట్ చేస్తే ఈ వాచ్ వీడియో, సబ్స్క్రైబ్ ఛానల్ ఇదంతా పోయి నో రికార్డ్స్ టు డిస్ప్లే, ఏది డిస్ప్లే చేయడానికి లేదు అంటుంది. ఇప్పుడు మనం డాష్ బోర్డ్లోకి వెళ్దాం. డాష్ బోర్డ్ పైన క్లిక్ చేస్తున్నాను. పైన 3 లైన్స్ క్లిక్ చేసి ఇక్కడ చూడండి, 105 రూపీస్ ఉంది కదా ఇంతకుముందు, ఇప్పుడు 140 రూపీస్ టోటల్ ఇన్కమ్ అయింది నా వాచ్ యాడ్స్ది.
టుడే ఇన్కమ్ ఏదైతే ఉందో ఆ టుడే ఇన్కమ్ 35 రూపీస్ అయింది. ఈ రకంగా మనం ప్రతిరోజు 35 రూపాయలు సంపాదించుకోవచ్చండి. అర్థమైంది కదా? మనం వీడియోస్ చూస్తూ సింపుల్గా ఒక 20 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే 35 రూపాయలు మనం సంపాదించుకోవచ్చు. అదే టీం చేసుకుంటే మన కింద ఒక్కొక్కరి దగ్గర నుంచి ఫస్ట్ లెవెల్లో 2 రూపాయలు అలా రకరకాలుగా రావటం జరుగుతుంది. అసలు లెవెల్ ఇన్కమ్ ఎంత వస్తుంది వాచ్ చేయటం ద్వారా, ఇవన్నీ కూడా రేపటి వీడియోలో మనం చూద్దాం. ఇదండి ఈరోజు వీడియోలో ఉన్నటువంటి విషయం. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. తప్పకుండా ఇందులో వర్క్ చేయాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. Thank you అండి, ఉంటాను.